Audio Jungle. Audio Jungle.
Hello అందరికీ, welcome to my channel Pavani Venkat Galaxy. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి మా కనుమ రోజు వ్లాగ్ అనమాట. మీరు ఆల్రెడీ సంక్రాంతి వీడియో అయితే చూసేసారు కదా, ఇది వచ్చేసి కనుమ రోజుది వీడియో. అయితే కనుమ రోజు ఏమైందంటే, మా అమ్మ అయితే మా పెళ్ళికి ఈ అమ్మవారు అనమాట, అదే మన ఊర్లో అమ్మవారుగా కొలుస్తాం కదా, అలా అయితే మా అమ్మ ఈ అమ్మవారికి అయితే మొక్కు అయితే మొక్కుకుంది, కోడిని అయితే ఇస్తానని చెప్పి. సో అందుకోసం అయితే నాటుకోడి అయితే కొని తీసుకొచ్చాడు మా అన్నయ్య అనేసి. ముందు రోజు ఆ రోజే మార్నింగ్ అయితే లేచి ఇల్లు శుభ్రం చేసుకొని కోడిని అయితే పట్టుకొని అయితే ఈ టెంపుల్కి అయితే వచ్చేసాము గుడి దగ్గరికి. మా అమ్మ అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసి అలాగే అమ్మవారికి చీర బ్లౌజ్ అయితే పెడతానని మొక్కుకుంది. సో అయితే చీర బ్లౌజు కోడి తీసుకొచ్చి అయితే పూజ అయితే చేస్తుంది. మా అమ్మకి అయితే నేను హెల్ప్గా అయితే వచ్చాను. అమ్మవారికి చీర పెట్టేసి మొక్కుకొని అయితే మొక్కు అయితే చెల్లించేసింది. నేనైతే ఆ వీడియో అయితే రికార్డ్ చేయలేదు, ఎందుకంటే నేనే చూడలేదు కాబట్టి అలాంటి వీడియోస్ పెట్టకూడదు కదా. కోడికి చంపినప్పుడు అవి అయితే చూడకూడదు కదా. సో దానికోసం అయితే నేనైతే వీడియో అయితే రికార్డ్ చేయలేదు. దేవుడికైతే దండం పెట్టుకొని కోడిని అయితే చెల్లించేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. మా అమ్మ మా మ్యారేజ్ మంచిగా అయిపోతే ఈ మొక్కు అయితే చెల్లిస్తా అని చెప్పి అయితే మొక్కుకుంది. సో దానికోసం అయితే మొక్కు అయితే తీర్చుకున్నాము. ఇంకా మేమైతే ఇద్దరం కలిపి వచ్చాము కదా అని చెప్పి అయితే మొక్కు అయితే కంప్లీట్ చేసేసుకుంది. నెక్స్ట్ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. వంటలు అయితే రెడీ చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి అమ్మ అయితే గారెలు అయితే చేస్తుంది. నేనైతే వీడియో తీయమంటున్నాను మా హస్బెండ్కి, ఎలా వస్తుంది ఏంటో ఒకసారి చూపించంటే మా హస్బెండ్ అయితే చేస్తున్నారు అలాగా. ఇంకా ఒక్కొక్క ఐటెం అయితే ఇంట్లో నుండి అయితే బయటకు అయితే తీసుకొస్తున్నాం.
ఇది నాటుకోడి, నాటుకోడి పులుసు, నాటుకోడి ఫ్రై, నాటుకోడి ఇగురు, నాటుకోడి పకోడీ. ఆపే మామి, మంచిగా వస్తుందా? వేడి వేడి గారెలు, గారెల్లోకి కాంబినేషన్ నాటుకోడి పులుసు. నాటుకోడి ఇగురు. కాలిపోతుంది. చికెన్ దమ్ బిర్యానీ. మామయ్య అటు చూడుకున్న వీడియో కట్టాను, మంచిగా వచ్చింది దమ్ బిర్యానీ. వేడి వేడి ఫిష్ ఫ్రై.
Fish fry. పెరుగు ఇప్పుడు కాదు. ఏమో నాటుకోడి పకోడీ.
దగ్గర పెట్టు.
కొంచెమే, ఇద్దరు బావ బామ్మర్దులకి. ఇవన్నీ తిన్నాక చల్ల చల్లని కూల్ డ్రింక్.
తినండి, తినండి.
ఆగా.
ఏమేమి వంటలు వండామో కనుమ రోజు మీరైతే చూసేసారు కదా. ఇక్కడైతే తింటున్నాము. మా అమ్మ అయితే మాకైతే వడ్డిస్తుంది. నేను, మా హస్బెండ్, అలాగే మా అన్నయ్య అయితే కలిసి కూర్చొని అయితే తింటున్నాము. మా అమ్మ అయితే పక్కన కూర్చొని మాకైతే వడ్డిస్తుంది. ఈ వ్లాగ్ని అయితే ఇలా కంటిన్యూ చేస్తూ ఉండండి. మీ ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ ఆఫ్ ఆల్ నోటిఫికేషన్ అనేది మీకైతే ఫస్ట్ అయితే రీచ్ అవుతుంది. నేనైతే తింటున్నాను. మా అమ్మ అయితే తెలియకుండా వీడియో అయితే తీస్తుంది నాకు. చూస్తున్నారు కదా ఎలా తింటున్నానో. ఆ రోజు వంటలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అంత బాగా వస్తాయని మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత టేస్టీగా వచ్చాయి. కనుమ రోజు మీరు కూడా మీ ఇంట్లో ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారో, కనుమ పండుగ ఎలా అయిందో ఏంటో మాకు తప్పకుండా కమెంట్ అయితే చేయండి. మేము ఆఫ్టర్నూన్ తిన్నాక మూవీకి అయితే వెళ్దాం అనుకున్నాము, కానీ ఎంత ప్రయత్నించినా అసలు టికెట్స్ అనేవి దొరకలేదు. సో కనుమ the next day అయితే వెళ్ళాము. మూవీ అయితే చాలా చాలా బాగుంది. సంక్రాంతికి వస్తున్నాం విక్టరీ వెంకటేష్ గారు అలాగే ఐశ్వర్య రాజన్ మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు ఏ మూవీకి వెళ్ళారు, మీకు ఏ మూవీ నచ్చింది? పండగ రిలీజ్ అయినాయి కదా 3 మూవీస్. మూవీస్లో మీకు ఏమేమి మూవీస్ నచ్చాయో నాకు తప్పకుండా కమెంట్ అయితే చేయండి. నాకైతే మేము వెళ్ళిన సంక్రాంతికి వస్తున్న మూవీ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మూవీ అంతా నవ్వుతూనే ఉన్నాము, కడుపు నొప్పి వచ్చేలాగా అంత బాగుంది. ఇంకా చూడకపోతే మూవీ ఒకసారి వెళ్ళైతే చూడండి. నేను ఈ కనుమ బ్లాగ్ చాలా లేట్గా పెడుతున్నాను, ఆ విషయం నాకు కూడా తెలుసు. పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చి మళ్ళీ హైదరాబాద్ అన్ని సామాన్లు అన్నీ సర్దుకొని ఇల్లంతా మళ్ళీ హైదరాబాద్ వాతావరణానికి అలవాటు అవ్వడానికి టైం పడుతుంది కదా. విజయవాడలో అయితే 10 డేస్ ఉన్నాను, కానీ 2 డేస్ కూడా ఉన్నట్టయితే అనిపించలేదు, అంత త్వరగా అయితే అయిపోయాయి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఉన్న సంతోషం వచ్చేటప్పుడు ఉండదు కదా. ఎవరైనా సరే కొంచెం ఇబ్బంది పడుతూ బాధపడుతూ రావాల్సిందే. మీరు ఏ ఏ ఊర్ల నుండి వీడియో అయితే చూస్తున్నారో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. నేను కూడా తెలుసుకుంటాను కదా ఎంతవరకు నా వీడియో అయితే రీచ్ అయితే వెళ్తుందని నాకు తెలుసుకోవాలని ఉంది. చూసారు కదా, ఇలా బాగా మంచి ఫుడ్తో అయితే మా కనుమ అయితే మేము సూపర్గా ఎంజాయ్ చేసాము. అలాగే తిన్నాక కాసేపు అయితే వీడియోస్ కూడా చేసాము. ఆ వీడియోస్ మీరు ఆల్రెడీ చూసేశారు. షార్ట్ వీడియోస్ అయితే మంచి మంచి అప్లోడ్ చేసాం కదా, అవన్నీ కనుమ రోజు తీసినవే అనమాట. మధ్యాహ్నం మంచిగా ఫుడ్ ఎంజాయ్ చేసేసి తర్వాత వీడియోస్ అయితే షూట్ చేసాము. ఇంకా మీరు ఎలాంటి వీడియోస్ నా వ్లాగ్ నా ఛానల్లో చూడాలనుకుంటున్నారో నాకు తప్పకుండా కమెంట్ అయితే చేయండి. మీరు ఏ వ్లాగ్స్ మీద ఇంట్రెస్ట్ అయితే ఎక్కువ పెడుతున్నారో అంటేనే నేను ఆ వ్లాగ్స్ ఎక్కువ అయితే చేస్తాను. అలాగే ఇప్పటి వరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక్క చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ అనేది మాకు ఎంతో సపోర్ట్ని అయితే ఇస్తుంది. అలాగే నా ఫ్రాక్ ఎలా ఉందో కూడా తప్పకుండా కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.